బొడ్డు సత్తయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు కాంస్య విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. మరి బొడ్డు సత్తయ్య గారు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి బహుజనులందరినీ ఏకం చేసి బహుజన బిడ్డలే ఈ మునుగోడు నియోజకవర్గంలో మరి చట్టసభలకు వెళ్ళాలని ఆయన నిరంతరం కూడా పరితపించేవాడు. దాంట్లో భాగంగానే ఎంతోమందిని చైతన్యపరిచి ఈరోజు గొల్లకుర్మ బిడ్డలు కానీ, బహుజనులు కానీ, సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్ల దగ్గర నుంచి అయిన దాంట్లో మరి వారి చైతన్యం ఎంతో ఉపయోగపడ్డది. వారి చైతన్యాన్ని నిరంతరం గుర్తు చేసుకుంటూ మా మీద వారు భౌతికంగా మన మధ్య లేకపోయినా మా మీద ఎంతో గురుతరమైనటువంటి బాధ్యతను మా భుజాల మీద పెట్టిండు. దానికి అనుసంధానం చేసుకొని నిరంతరం వారు ఇచ్చిన స్ఫూర్తిని మా వెంటనే ఉంచుకొని రేపు రాబోయే రాష్ట్ర వ్యాప్తంగా కూడా బహుజన ఉద్యమాలు పెద్ద ఎత్తున తీసుకొచ్చి చట్టసభల్లో బహుజన రాజ్యాధికారం తేవడం కోసం, చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ అమలు చేయడం కోసం పెద్ద ఎత్తున పోరాటాలు చేయడానికి సన్నద్ధమవుతున్నటువంటి సందర్భం ఈరోజు తెలియజేస్తున్నాను. ఇది మా బొడ్డు సత్తన్న ఇచ్చిన ఆదర్శంలో భాగంగానే మేము ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు వర్ధంతి సందర్భంగా బొడ్డు సత్తన్న గారికి నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.